tenaliలోని బుర్రిపాలెం రోడ్లో గల ఏ.ఎస్.ఎన్ ఫార్మసీ కళాశాలలో ఫార్మా డి విద్యార్థులు ఫ్రెషర్స్ ఫేర్వెల్ డే వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఇలాంటి వేడుకలు విద్యార్థుల మధ్య ఆత్మీయ అనుబంధాన్ని పెంచుతాయని ముఖ్య అతిథులుగా పాల్గొన్న ప్రముఖులు అన్నారు.
స్థానిక బుర్రిపాలెం రోడ్లోని ఏ.ఎస్.ఎన్ ఫార్మసీ కళాశాలలో ఫార్మా డి విద్యార్థులు ఫేర్వెల్ డే వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏ.ఎస్.ఎన్ విద్యా సంస్థల చైర్మన్ మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ సీనియర్ జూనియర్ మధ్య హెచ్చుతగ్గులు లేకుండా ఆదర్శవంతమైన ఆత్మీయ భావంతో మెలిగేందుకు ఇలాంటి వేడుకలు దోహదపడతాయని చెప్పారు. సీనియర్ విద్యార్థులు తమ అనుభవాలను, తాము నేర్చుకున్న విద్యాంశాలను జూనియర్లతో పంచుకోవటం మంచి సాంప్రదాయంగాను, అలాగే నేర్చుకోవటం అనేది మంచి అలవాటుగా చెబుతూ తెలుసుకున్న అంశాలకు సృజనను జోడించి కొత్త ఆవిష్కరణలకు దోహదపడితే విజయం సాధించవచ్చునని విద్యా సంస్థల చైర్మన్ అన్నాబత్తుని శివకుమార్ పేర్కొన్నారు. సోదర భావంతో మెలుగుతూ సీనియర్లకు ఆత్మీయ వీడ్కోలు పలకటం ఆదర్శప్రాయమని ప్రశంసించారు. మరో ముఖ్య అతిథి హెల్త్ హాస్పిటల్ సీఈఓ గిరిబాబు మాట్లాడుతూ మారుతున్న నేటి సమాజంలో ఫార్మసిస్టులు రాణించటం సవాల్తో కూడుకున్నదని, నిరంతరం అధ్యయనం, వినూత్న ఆలోచనలను ఆచరణలోకి తెస్తూ కష్టపడి పనిచేస్తే సత్ఫలితాలు వస్తాయని గిరిబాబు అన్నారు. ప్రిన్సిపల్ డాక్టర్ వెంకటరమణ మాట్లాడుతూ సమాజంలోని రుగ్మతలకు దూరంగా పలువురికి ఆదర్శంగా విలువలతో కూడిన జీవన విధానం సాగించాలని కోరారు. విద్యార్థి దశ నుంచి సమాజంలోకి ప్రవేశిస్తున్న నేపథ్యంలో అధ్యాపకుల నుంచి గ్రహించిన విలువలు సోపానాలుగా మలచుకుని పురోగమించాలని pharma D H O D doctor T Jyothi Basu సూచించారు. అంతకుముందు కాలేజీ వ్యవస్థాపకులు అన్నాబత్తుని సత్యనారాయణ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, ఫార్మా డి విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ సిక్స్ ఇయర్స్లో ఇటు కోర్సు, ఇటు మీ యాటిట్యూడ్, మీ డిసిప్లిన్ ఇవన్నీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అంటే ఒక మంచి మెచ్యూర్ మైండ్తో బయటకు వస్తారు. అప్పుడుకున్న చైల్డిష్ అంతా పోయి ఒక మంచి మెచ్యూరిటీతో ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరు ఈ కోర్స్ కంప్లీట్ చేసి బయటకు వెళ్ళటం అంటే ఆల్మోస్ట్ ఇంకా లైఫ్లో సెట్ అవటమే. నేను ప్రతి అకాడమిక్ ఇయర్ పాస్ పర్సంటేజ్ చూసినాక ఎంతమంది బాగా రిక్రూట్ అయ్యారని చెప్పి నేను ప్రిన్సిపల్ గారిని అడుగుతూ ఉండేవాడిని. ప్రిన్సిపల్ గారు నాకు కూడా ఏం చెప్తా ఉండేవాళ్ళు అంటే, బాగా రిక్రూట్స్ జరుగుతున్నాయండి, ఆల్మోస్ట్ ఎక్కువ మంది స్టూడెంట్స్ ఎవరైతే బాగా చదువుతున్న స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళంతా ఎక్కడో చోట లైఫ్లో సెట్ అయిపోతున్నారు, ఏదో ఒక జాబ్ కానీ లేదో ఫర్దర్గా స్టేట్స్ వెళ్ళటం కానీ అబ్రాడ్ వెళ్ళటం కానీ ఏదో ఒకటి సెట్ అవుతూనే ఉండారని చెబుతూ ఉన్నారు నాకు.
బీఫార్మసీ కానీ, అలాగే ఎంఫార్మసీ కానీ, ఈ కోర్సులన్నీ
చేసావా? చేస్తాలే. నేను ఎన్నిసార్లు చేసా?
మనం ఆల్మోస్ట్ చూస్తూ ఉంటాం.
నేను ఎన్నిసార్లు చేసా?
మన కాలేజీ ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతూ ఉంది ఏది సోషల్ యాక్టివిటీలో.
కాల్ కాల్
ఏదైనా ఒక విపత్తు వచ్చినా, లేదు ఎక్కడన్నా ఏదన్నా జరగరాని సంఘటన జరిగినా హెల్త్ పాయింట్స్లో జనరల్ మన కాలేజ్ స్టూడెంట్స్ అందరూ మీ అందరూ ఎంతో బాధ్యతగా అలవాటు చేశారు.
ఆయన మన తిడతలో తప్పులేదు. ఏఎస్ఎన్ ఫార్మ్స్ లోపల.
విపరీతంగా గెలవటం కోసం, గెలవటమే ఏకైక మార్గం కోసం ప్రజల్ని రాంగ్ ట్రాక్లో తీసుకెళ్ళడానికి ఉచితాలు అనౌన్స్ చేస్తున్నారు. ఈ ఉచితాల్లో ప్రధానంగా హెల్త్ సంబంధించి మీకు ఏ రోగం వచ్చినా మాదే బాధ్యత. గోడికి నొప్పి వచ్చినా ప్రభుత్వాందే బాధ్యత, క్యాన్సర్ వచ్చినా ప్రభుత్వాందే బాధ్యత, ఎనభై సంవత్సరాల వాడికి రోగం వచ్చినా ట్రీట్మెంట్కి ప్రభుత్వాందే బాధ్యత, పన్నెండు సంవత్సరాల వాడికి రోగం వచ్చినా ప్రభుత్వాందే బాధ్యత. ఇదేమవుతుందో తెలుసా? ఎక్కడైనా కానీ ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కానీ లేదా ఒక ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఒక సామాన్యుడు నిజంగా వాడికి ఆరోగ్యం బాగోక లేదా ఒక మంచి పెద్ద రోగం వచ్చి హాస్పిటల్కి వెళ్తే అక్కడున్న సిస్టమ్ డాక్టర్స్ దగ్గర నుంచి ఎక్విప్మెంట్ దాకా, ఎన్విరాన్మెంట్ దాకా వాడికి నిజంగా మంచి ట్రీట్మెంట్ ఇచ్చి వాడిని బయటికి పంపుతున్నారా అంటే చాలా తక్కువ, చాలా తక్కువ. యాజ్ అ ఫార్మా డి స్టూడెంట్గా మీ ఆలోచన విధానం, మీరు చేసే వర్క్ మీద, ఇప్పుడు చదువుకుంటున్నారు ఈ వర్క్ మీద, లేకపోతే ప్రొఫెషనల్కి వెళ్తారు ఆ వర్క్ మీద సిన్సియర్గా డెడికేటెడ్గా చేసేట అలవాటు చేసుకోండి. అది important. Duration important, time. As a chairman of this college నేను ఈ కాలేజీకి కొంత టైం ఇవ్వగలుగుతా, వన్ అవర్ టూ అవర్స్. ఆ వన్ అవర్ టూ అవర్స్ ఇంకో దాని మీద నేను మైండ్ పెట్టను, పెట్టకూడదు, సీరియస్గా చేయాలి. ఆ తర్వాత నాకు చాలా యాక్టివిటీస్ ఉంటాయి, చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో యాజ్ ఎ స్టూడెంట్గా మీరు కూడా అలాగే ఉండాలి, అదే నేర్చుకోవాలి, అదే ఇంపార్టెంట్. సో రోజు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒకటి కొత్త తెలుసుకోవచ్చు, లేదా మన కళ్ళ ముందు జరగవచ్చు. ఆ అనుభవాన్ని మళ్ళీ మనం దాంట్లో మంచిని తీసుకోవటం, లేదు చెడు ఉంటే వదిలేయటం, ఇవన్నీ అందరం చేయాల్సిందే. డెఫినెట్గా మీరు ఫార్మా డి స్టూడెంట్గా మంచి ప్లాట్ఫామ్ వస్తుంది కాబట్టి మీకు, అంటే సర్వీస్ ఓరియంటెడ్ ప్లాట్ఫామ్ కాబట్టి మీది కొంచెం మీ కోర్సు ద్వారా మీరు నేర్చుకున్నది ఎక్కడైనా కానీ మీకు ఒక హాస్పిటల్లోనో లేదా ఇంకో కార్పొరేట్ దీంట్లోనో లేదా ఒక ఫార్మా కంపెనీలోనో ఎక్కడైనా మీకు జాబ్ వచ్చినప్పుడు, లేదు మీరే జాబ్ క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చినా డెఫినెట్గా ఈ మాత్రం కొంచెం మనసు పెట్టి మన డ్యూటీస్ని మన డ్యూరేషన్ని మనం పర్ఫెక్ట్గా చేసే విధంగా అలవాటు చేసుకోవటం అనేది చాలా అవసరం. అది అలవాటు చేసుకోవాలని మీ అందరినీ మనస్ఫూర్తి కోరుకుంటూ.
మీ కాలేజ్ లెక్చర్స్ని, మీ క్లాసెస్ని జాగ్రత్తగా ఫాలో అవుతూ, and you got an opportunity to attend, అంటే మీరు హాస్పిటల్స్లో సెకండ్ ఇయర్ నుంచి మీరు ట్రైనింగ్ అవ్వడానికి మీకు ఆపర్చునిటీ ఉంటుంది. So I request all the students, మీరు ఆ ఆపర్చునిటీని జాగ్రత్తగా అవైల్ చేసుకుని, అంటే ఆ పేషెంట్ కేర్ కానీ, ఎన్ఏబిహెచ్ యాక్టివిటీస్ కానీ, లీడర్షిప్ ఇవన్నీ మీరు డెవలప్ చేసుకుంటే you will be having lot of opportunities. డెఫినెట్గా ఏంటంటే మీకు mainly you will be having in మీరు ఇండస్ట్రియల్ సైడ్ కానీ లేదు మీ ఫార్మకాలజీ అండ్ పేషెంట్ కేర్కి వస్తే, so patient care wise, because I'm from the hospital side, there is a lot of requirement for you taking as a medical officers. అంటే డ్యూటీ డాక్టర్స్ కింద మిమ్మల్ని తీసుకోవడానికి చాలా చాలా స్కోప్ ఉంది. So there is a lot of requirement because number of hospitals in A P బాగా వస్తున్నాయి hospitals. There there is a lot of requirement, but subject to మీకు.
With along with the U G C two F and twelve B, section two F and twelve B, that is the utmost important for the going to be N A C or autonomous status for the institution. So ఇవన్నీ కూడా నా ఒక్కడి వల్లే కాదు, మేనేజ్మెంట్ యొక్క సహాయ సహకారాలు, అలాగే నా తోటి అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కళ్ళ యొక్క కృషి. ఈరోజు ఒక just fifteen minutes back I received the phone call from university. So ఇది అంతా కూడా నా ఒక్కడి వల్ల కాదు, మీ అందరి మనందరి యొక్క సమిష్టి కృషి. So my dear young students, for first year freshers as well as outgoing students of the Pharm D students.